కాళ్ల రామ రామలక్ష్మి మురారి శెట్టింకటేశ్వరులు కొయిటి శ్రీనివాసులు గారు ಸೀತಾಲ ಸುಜಾತಮ್ಮ ನಲ್ಲಿ ಜಮುನಾ శనారన్ గారిని కూడా వేదిక ఎక్కవడానికి శుభాకాంక్షలు రమేష్ బాబు గారి కూడా వేదిక ఎక్కవడానికి శుభాకాంక్షలు అంటే ఈ కార్యక్రమానికి మనకి డొనేషన్స్ ఇస్తున్నారుండి దీ నెల్లూరు జిల్లా బులియన్ మర్చెంట్స్ అండ్ నాన్ బ్రోకర్స్ అసోసియేషన్ తరఫున అధ్యక్షుడిగా ఉన్న కొనుగోళ్లు శోభన్ బాబు గారు ప్రధాన కార్యదర్శిగా ఉన్న అరవేళ్ల వెంకట ప్రవీణ్ కుమార్ గారు పని కుమార్ గారు కోశాధికారిగా ఉన్న భోగం సుబ్రహ్మణ్యం గారు ప్రస్తుత ఈ సంవత్సరం నుంచి అధ్యక్షులు అధ్యక్షుడిగా నియమితులైన సుబ్బ్రాయుడు గారు సహాయ కార్యదర్శిగా ఉన్న చందో సతీష్ కుమార్ గారు కలపత్తి హజరత్య్య గారు గౌరవ సలహాదారు దశీ దరిశి వెంకట శరత్బాబు గారు భోగనాథ సీదర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు అందరు కూడా కలిసి గత నాలుగేళ్ళుగా ఈ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని వాళ్ళు కొంతమంది దాతలు వాళ్ళు అందరూ కలిసి గత నాలుగేళ్లుగా చేస్తూ వస్తున్నారు పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరం నన్ను ఈ కార్యక్రమానికి రమ్మని ఆక్రమించిన అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని తెలిసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను నాలుగు రోజుల నుంచి ఖచ్చితంగా రావాలని చెప్పి మా ఏల్చూరు శ్రీనివాసులు గారు సుబ్బరాయుడు గారు కూడా నాకు స్మితులు స్నేహితులు నాతో పాటు చదువుకున్నవాళ్ళు వీళ్ళందరూ కూడా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నేను వాళ్ళకి చాలా నేను మామూలుగా ఏందో అనుకున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నది వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ దేవుడు మంచిగా చూడాలని మంచి ఆయు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఈ సంస్థ మంచిగా అభివృద్ధి చెంది నెల్లూరు జిల్లాలో ఆర్యవయస్సులకు మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ ఈ సంస్థకి నేను నారాయణ గారి తరఫున మా ఇన్స్టిట్యూషన్ తరఫున నా తరఫున ఎప్పుడు కూడా నా సహాయ సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను కొంచెం మంచి కార్యక్రమాలు చేస్తున్న అందరికి కూడాను వారు కూడా వాళ్ళ పిల్లలు కానీ అందరూ కూడా బాగుంటారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలా సేవా దృక్పథం అందరిలో రాదు దాన్ని అందరూ కలిసి చేస్తేనే అది మంచిగా ఉంటుంది ఇటువంటి కార్యక్రమాలు మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను